చిత్తూరు జిల్లాకు చెందిన ప్రముఖ పారిశ్రామిక, రాజకీయ, ఆధ్యాత్మికవేత్తలైన స్వర్గీయ శ్రీమతి డికే సత్యప్రభ, డికే ఆదికేశవ నాయుడు గారి మనవరాలు, చైతన్య ట్రస్ట్ అధిపతి, చిత్తూరు జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరియు చిత్తూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అయిన శ్రీమతి డికే చైతన్య ఆదికేశవులు నేడు Palamaner పట్టణ బైపాస్ రోడ్లోని నిర్వాణ నారాయణమూర్తి వెలసియున్న విష్ణుపురిని సందర్శించారు. పగడాల ప్రవీణ్, తిరుపతి జనసేన నాయకులు లక్ష్మీపతి తదితరులు వెంటరాగా ఆలయాన్ని సందర్శించిన చైతన్య ఆదికేశవులకు ఆలయ నిర్వాహకులు భోగనాథం సురేష్ దంపతులు సాదర స్వాగతం పలికి ఆలయ ప్రాముఖ్యతను ఆమెకు వివరించారు. ప్రపంచంలో రెండవది, దేశంలో మొదటిది అయిన శ్రీ నిర్వాణ నారాయణమూర్తి ఆలయ ఏర్పాటు పూర్వాపరాలను, ఆలయంలో నిర్వహిస్తున్న పూజా కైంకర్యాలను ఆమెకు వారు వివరించారు. ఆలయంలోని స్ఫటికలింగాన్ని, నిర్వాణ నారాయణమూర్తిని, శాలిగ్రామాలను స్పృశించి అనిర్వచనీయమైన ఆధ్యాత్మిక అనుభూతికి లోనైన చైతన్య ఈ ఆలయాన్ని రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తేవడానికి కృషి చేస్తానన్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మాత్యులు కందుల దుర్గేష్ దృష్టికి ఈ ఆలయ ప్రాముఖ్యతను తీసుకువెళ్లి ఓ ఆధ్యాత్మిక సందర్శనా క్షేత్రంగా విష్ణుపురి అభివృద్ధి చెందడానికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ ఆలయాన్ని సందర్శించడం, ఇక్కడి స్వామివారిని దర్శించుకోవడం తనకు ఎంతో ఆత్మతృప్తినిచ్చిందని ఆమె పేర్కొన్నారు.
గండకి నదిలోనే దొరుకుతుంది నేపాల్లో, ప్రపంచంలో ఎక్కడ కూడా. నేను ఫస్ట్ 116 పెట్టాలని అనుకుంటున్నాను. నేను పోయింటి నేపాల్కి తెచ్చినప్పుడు మళ్ళీ అట్లే కాకుండా ఇప్పుడు ఒక 600 వరకు అయింది. నా టార్గెట్ ఈ బాక్స్ నేపాల్ అని నిదానంగా. ఈ శాలిగ్రామ చేసే కూడా ఒక సంకల్పం ఉండాలన్నా. మామూలుగా జరుగుతుంది అంటారు, నాకు తెలియదు, ఆయన సంకల్పం జరుగుతూ ఉంది.
ఇది నేపాలీ ఇది స్టేజ్ మీద ఆ హార్ట్ సైడ్ పెట్టేసా.
ఇట్లా తిరగండి.
ఇట్లా తిరగండి, కాదు ఇట్లా తిరగండి, పట్టుకోండి పట్టుకోండి.
నమస్తే అండి, నేను చైతన్య ఆదికేశవులు. నిర్వాణ నారాయణమూర్తి విగ్రహాన్ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ స్వామివారు ఎప్పుడూ నీళ్ళల్లో సబ్మర్జ్ అయి ఉంటాడు. అలాగే ఇక్కడ 600 శాలిగ్రామాలు ఉన్నాయి. ఎంతో పుణ్యక్షేత్రం దీన్ని విష్ణుపురి అంటారు దీన్ని.
విష్ణుపురి.
సో చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం. ప్రతి ఒక్కరూ వచ్చి పుణ్యక్షేత్రంని ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ అక్కడే ఇలా ఇక్కడ వాతావరణం చాలా సెరీన్గా, బ్యూటిఫుల్గా, నేచరిస్టిక్గా ఉంది.
ఇండియాలో ఫస్ట్ టెంపుల్.
అలాగే it is very spiritually Calming here. So I would like one and all to come and experience this beautiful place out here. ఇక్కడ చాలా ఏళ్ళుగా భోగనాథం
సుబ్బరాజ్ గుప్తా,
ఫ్యామిలీ నుంచి సుబ్రాజ్ గుప్తా గారు పెట్టడం అనేది జరిగింది ఇక్కడ.
సుబ్బరాజ్ గుప్తా స్టార్ట్ చేశారు.
సో తన స్వయం కృషిలో మొత్తం ఈ టెంపుల్ కట్టడం అనేది జరిగింది. ఇక్కడ ఆలయంలో స్వామివారు చాలా పవర్ఫుల్. సో దాన్ని వచ్చి ప్రతి ఒక్కరూ ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పి ఇది టూరిజం మినిస్టర్కి కూడా నేను దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అనేది చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఇక్కడ చాలా శ్రేష్టమైన శాలిగ్రామం, 600 శాలిగ్రామాలు ఉన్నాయి.
స్ఫటిక శివలింగం.
ప్లస్ స్ఫటిక లింగం అనేది 3.5 కేజీలో ఉంది.
No need ma. You don't need ma.
The world second largest స్ఫటిక లింగం అనేది శివలింగం ఇక్కడ మీరు చూడగలుగుతారు స్వామివారి పక్కనే. సో స్వామివారు యోగ నిద్ర రూపంలో ఉంటారు ఆయన.
స్ట్రాబెర్రీ.
సో ఆ స్ఫటిక లింగంలో అనేది పవర్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంది, చాలా పాజిటివ్గా ఉంది. I would like one and all to come and experience this place. అలాగే మన దుర్గేష్ కందుల గారు, హానరబుల్ టూరిజం మినిస్టర్ గారికి నేను వినియోగిస్తున్నాను.
Monkeys.
ఇక్కడ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ టూరిజం డెస్టినేషన్ కింద మీరు కొంచెం దృష్టి పెట్టాలా అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ చాలా పాజిటివ్గా ఉంది.
You go and take card.
There are beautiful population of people who are gathering in here. This is my second time and there is a beautiful experience of spirituality and devotion here.
Annalakshmi, come. Come. Hey, locked door.
I kindly request one and all to come and experience this beautiful place. Thank you.